అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబరా, ఏ సంగతి, గొంతు మొత్తం పోయింది అనుకుంటున్నారా? యాక్చువల్లీ మన గొంతు కంప్లీట్ పోయింది. ఉదయం నుంచి నేను వీడియోలో లైవ్లో కూడా రాలేదు. బట్ మనం మెడిసిన్ వాడినాం, అయినా తగ్గలే. మన ఫ్రెండ్ ఒక ఆయన ఉండి తాగు, ఇది సప్పరించి అన్న తగ్గుతున్నాడు. సప్పరించినాక మాత్రం ఒక 50-60% తగ్గింది. Thank you. But వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift LXI model 2006 manufacturing, 2007 registration, 2027 వరకు RC valid ఉంది. 1 year insurance ఉంది. 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Second owner car, company paint, non accident, 75% tyres ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. కార్ అయితే 100% non accident Swift LXI. But mileage వచ్చేసి 18-20 అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 1,30,000 చెప్పారు. ఫైనల్గా 1,25,000 అన్నారు. మనమైతే 1,15,500, 1,15,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. Original body, original engine. 2027 వరకు RC valid ఉంది. 1 year insurance ఉంది. 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Less driven, second owner. ఓకేనా, మిస్ చేసుకోకండి. యాక్చువల్ మన గొంతు పోయింది, అయినా కూడా మీకు నేను లైవ్ రాంది నాకు మనసు ఒప్పదు. కంపల్సరీ వీడియోలు పెడుతూనే ఉంటా. గొంతు పోయినా ఏది పోయినా వీడియోలు మాత్రం టైం టు టైం వస్తాయి. ఓకేనా. కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మెడికల్ క్లాస్లో అందిద్దాం. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have nice day.
Maruti Swift LXI model 2006 manufacturing, 2007 registration. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car, 70,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 75% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. 2007, 2027 వరకు RC valid ఉంది. 1 year insurance ఉంది. కార్ అయితే లెస్ డ్రైవెన్, 70,000 మాత్రమే తిరిగింది. Petrol variant. Car అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా. లోపల లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 130 అన్నారు. ఫైనల్గా 125 అన్నారు. మనమైతే 1,15,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, MARUTI SWIFT LXI model 2007, 2027 వరకు RC valid ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Company paint, scratchless condition, 2027 వరకు RC valid, 1 year insurance ఉంది. 1,15,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి అన్న. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, ఓకేనా? 1,15,500 అన్న, చాలా తక్కువ రేటు, చాలా reasonable price. Company paint, 100% non accident. ఇటువంటి కార్లు చాలా తక్కువలో మన ఛానల్ దొరుకుతాయి. ఏమాత్రం లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right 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 అన్న.